కీర్తిశేషులు జక్కల లక్ష్మి నయోమి గారి మరి జ్ఞాపకార్థ కూడిక. మరి అమ్మ ఫౌండేషన్, మరి నేను ఎక్కువసేపు మాట్లాడను, మాట్లాడే ప్రతి అంశం కూడా అందరికీ అర్థమయ్యేటట్టు చెప్తాను. మరి అమ్మ ఫౌండేషన్, అమ్మ ఫుడ్ ఫౌండేషన్కి ఒక మదర్ తెరీసా, మనం ప్రపంచంలో మదర్ తెరీసాని ఎంతైతే గౌరవిస్తామో ఈ పెడన పట్టణంలో అమ్మ ఫౌండేషన్కి వ్యవస్థాపకురాలు మూల విరాట్. మరి ఆమె యొక్క సారథ్యంలో మరి మా శిష్యురాలైన చౌడేశ్వరి, మరి అల్లుడు గారైన మల్లికార్జునరావు గారు, ఆమె యొక్క ప్రోద్బలంతో ఈ కార్యక్రమాన్ని దినదిన పరివర్తనం చెందుతూ కొనసాగించడం జరుగుతుంది. మరి ఎన్ని ఆర్థిక ఇబ్బందులు వచ్చినా, ఎంత నిరాశకు లోనైనా, నిస్పృహలోనైనా, మరి ఇది ఒక యజ్ఞంగా పెడన పట్టణంలోనే అమ్మ ఫుడ్ ఫౌండేషన్ గురించి నేను చెప్పడం కాదు, స్వయంగా నేను ప్రాక్టికల్గా చూసి చెప్తున్నాను. మరి భగవంతుడి కృపతో.